నా ఉద్దేశంలో ఇప్పుడు రజాకార్ అనే సినిమాకి గద్దర్ అనే గద్దర్ విప్లవకారుడు Gaddar Award పేరుతో అవార్డు ఇచ్చారు. అయితే నా పాయింట్ ఏంటంటే అసలు ఈ సినిమాలకి గద్దర్ పేరుతో అవార్డు ఇచ్చారు, లేకపోతే ఈ పేరుతో కాకపోతే రేపు ఇంకో పేరుతో ఇస్తారు. అసలు ఇలాంటి పరిస్థితి ఎందుకు వచ్చింది? బీజేపీ గవర్నమెంటు అది ఆ పని ఎప్పుడు మొదలుపెట్టింది బాలీవుడ్లో, ఇప్పుడు కొత్త కాదు. దాదాపుగా ఓ పదేళ్ల నుంచి ఒక వరుస పెట్టి ఒక సిరీస్ లాగా బా బాలీవుడ్లో ఒక మైనారిటీలను మైనారిటీలను ఒక దుష్టుల్లాగా చూపించే సినిమాల్ని, లేదంటే వాళ్ళ ఐడియాలజికల్ సినిమాల్ని, లేదంటే చరిత్రను వక్రీకరించే సినిమాల్ని దాదాపు ఒక దశాబ్ద కాలంగా అది వరుసగా బాలీవుడ్లో సినిమాలు తీస్తూ ఉంది. ఇవాళ ఈరోజు ఇవాళ మన ఇక్కడికి తెలంగాణకి లేదంటే ఈ తెలుగు రాష్ట్రాలకి కొత్తగా వచ్చింది ఈ సినిమా ద్వారా. ఈ అవార్డులు అనేటివి ఇలా కాకపోతే రేపు ఇంకో రకంగా ఇంకో పేరుతో ఇస్తారు, అది సమస్య కాదు. అసలు ఇలాంటి పరిస్థితి ఎందుకు వచ్చింది? ఇలాంటి సినిమాలకు ఇలాంటి సినిమాలు తీయటం, ఇలాంటి సినిమాలకు అవార్డులు ఇవ్వటం అంటే పరిస్థితి ఎందుకు వచ్చింది? ముఖ్యంగా ఇది ఎక్కడ ఇలాంటి సినిమాలు ఎక్కడ తయారవుతున్నాయి? తెలంగాణ ఎంతో చైతన్యం ఉన్న తెలంగాణ గడ్డ మీద మరి సినిమా రంగం నుంచి ఇలాంటి సినిమాలు తయారు కావటానికి మన పౌర సమాజం కానీ తెలంగాణ కానీ ఎంత ఎంతవరకు బాధ్యులనంటే హండ్రెడ్ పర్సెంట్. ఒకప్పుడు తెలంగాణలో సాయుధ పోరాటాలు జరిగినాయి, నక్సలైట్ పోరాటం జరిగింది. అంటే ఈ తెలంగాణలో ఇన్ని పోరాటాలు జరిగిన ఈ గడ్డ మీద ఇలాంటి సినిమాలు వస్తున్నాయి అనంటే ఈ చైతన్యాన్ని, అంత చైతన్యాన్ని, ఒకప్పుడు దొరల గడిల్ని కూల్చిన చైతన్యాన్ని ఇవాళ దాన్ని సినిమా రంగం దాకా మనం తీసుకురాలేకపోయినాం. దానివల్లనే ఇవాళ ఇలాంటి సినిమాలు సినిమా రంగం నుంచి రావడానికి కారణం. సినిమా మన సినిమా మనది కాదనుకున్నప్పుడు సినిమా రంగంలో ఇట్లాంటి ఇట్లాంటి సిని ఇట్లాంటి వాళ్ళు తయారవుతారు. మేము మొదటి నుంచి చెప్తున్నాం, తెలంగాణ కోసం ఒక కల్చరల్ పాలసీ తయారు చేయండి అని చెప్పి తెలంగాణ రాకముందు నుంచి తెలంగాణ వచ్చిన తర్వాత కూడా తెలంగాణ చరిత్రను ఎత్తిపట్టే సినిమాలు రావాలి, తెలంగాణ కల్చర్ని చూపించే సినిమాలు రావాలి, తెలంగాణ చైతన్యాన్ని ప్రతిబింబించే సినిమాలు రావాలి అని చెప్పేసి ఒక తెలంగాణ పాలసీ రావాలని మేము with in the industry cinema రంగంలో ఉండి కూడా మేము తెలంగాణ రాకముందు నుంచి కూడా మేము కొట్లాడుతూ ఉన్నాం. కానీ దాని నుంచి దాని దానికి పౌర సమాజం నుంచి కానీ అనుకున్నంత మద్దతు మాకేం రాలేదు. నిజంగా దాన్ని ఆ చైతన్యాన్ని మనం సినిమా రంగం దాకా తీసుకొచ్చి ఉంటే గనక ఇవాళ ఇక్కడ ఈ గడ్డ మీద ఇలాంటి సినిమాలు వచ్చే పరిస్థితి ఉండేది కాదు. నిజంగా ఆ చైతన్య ప్రవాహం సినిమా రంగం దాకా వచ్చి ఉంటే ఇవాళ ఇక్కడ కూడా గొప్ప గొప్ప సినిమాలు వచ్చేది. ఇవాళ ఇది ఈ సినిమాతో ఆగుతుందని చెప్పేసి నేను కూడా అనుకోవట్లేదు. ఇది ఇంకా ముందు ముందు కూడా కంటిన్యూ అవుతుంది. అంటే ఇక్కడ ఇక్కడ ఈ సినిమా రంగంలో ఆ చైతన్యం లేనప్పుడు ఇక్కడ మా భూమిలు, చిల్లర దేవుళ్ళు లాంటి సినిమాలు ఇక్కడ రావు. ఇలాంటి అష్టావక్ర లాంటి ఇలాంటి సినిమాలే వస్తాయి, భవిష్యత్తులో కూడా వస్తాయి. దానికి మనం ఇక్కడ ఒక దీని ఇలాంటివి వచ్చినప్పుడు లేదా భవిష్యత్తులో రాకుండా ఉండటానికి మనం ఏం చేయాలంటే పౌర సమాజం అంటే విత్ ఇన్ the industry లేదా ఇండస్ట్రీకి బయట వెలుపల మనం ఏం చేయగలం అనేది ఒక కార్యాచరణ ఆలోచించుకొని ముందుకు పోతే కనుక ఇలాంటి సినిమాల్ని అడ్డుకోవడానికి అవకాశం ఉంటుంది.